Hi guys, welcome back to my YouTube channel Divyarani twenty two. ఒకవేళ నా వీడియోస్ చూసినట్లయితే ఇది కంటిన్యూ వీడియో అని మీకు అర్థమవుతుంది. మేము విలేజ్కి వెళ్ళిన next day morning early morning four ఓ క్లాక్కి మేము వేములవాడకి బయలుదేరాము. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పాను కదా. మేము అందరం కలిసి ఫ్యామిలీ అందరం వేములవాడకి వెళ్దామని మేము హైదరాబాద్ నుంచి విలేజ్కి వచ్చి, విలేజ్ నుంచి మేము మా అత్తమ్మ వాళ్ళందరం కలిసి వేములవాడకి బయలుదేరిపోయినాం. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాకే స్టార్ట్ అయినాం. ఇంకా కార్ అయితే స్టార్ట్ చేసినాము. నేను ఇవన్నీ పూజలు అవన్నీ చేశాను. అంటే పూజ అంటే బొట్లు పెట్టాను. ముంగట మా మామయ్య మా పాప కూర్చుంటున్నారు. ప్రయాణం మంచిగా జరగాలని చెప్పేసి దేవునికి మొక్కి కారు ముందు కొబ్బరికాయ కొట్టినాం. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా కార్ అయితే స్టార్ట్ చేసినాం. మేము అందరం కలిసి వేములవాడకి అయితే బయలుదేరినాం.
భండారి కోసమయ్యా దేవుడ బహు కష్టపడ్డవాట మల్లయ్య వార వారం కోరెనా దేవుడు దండి వారం.
ఇంకా మేము మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ రాళ్ళవాగు అని ఉంటుంది. మంచిర్యాలలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ ఇక్కడ టెంపుల్ బాగా ఫేమస్, అందరికీ తెలుసు. తెలియని వాళ్ళకు కూడా చెప్తున్నా, రాళ్ళవాగు అని టెంపుల్ ఉంటుంది. గుట్ట మీద దేవుడు ఉంటాడు, ఇది గుట్ట కింద. వెళ్తూ వెళ్తూ ఇంకా అక్కడికి వెళ్ళి దేవుణ్ణి మొక్కుకొని మా ప్రయాణం మంచిగా జరగాలి, మంచిగా రావాలి అని చెప్పేసి మొక్కు మంచిగా తీర్చుకోవాలని మొక్కుకొని ఇంకా బయలుదేరిపోయినాం అక్కడ నుంచి మేము అందరం. ఇంకా మేము మధ్యలోకి వచ్చేసరికి విలేజ్ నేమ్ నాకు అంత ఐడియా లేదు. బట్ కాకపోతే మేము అక్కడ సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది టైము. అయినా కానీ వెహికల్స్కి లైట్లు వేసుకొని మరీ వస్తున్నాం. ముంగట ఏ వెహికల్ వస్తుందో కూడా అర్థం కావట్లేదు. మొత్తం అంత మంచుతో కమ్ముకొని ఉన్నది మొత్తం. మా పాప ఇక్కడ మా అత్తమ్మ మీద మా మామయ్యకి కంప్లైంట్ చెప్తుంది, నన్ను కొట్టింది దాది, అందుకోసం నేను పోను దాది దగ్గరికి అని చెప్తుంది ఇక్కడ.
दोन क्वारी भांडी काही हाँ वो मग टांगे काय को रोड साफ करने दोई टांगे। हाँ
ఆల్మోస్ట్ మా ఇంటికి స్టార్ట్ చేసినామంటే కొండగట్టు దగ్గర ఆపినాం. ఆపి ఇంకా అక్కడ చాయ్ తాగి ఇంకా మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి అందరం బయలుదేరినాం. ఆ చలికి మా వల్ల కాలేదు అసలు, టీ పడకుంటే కడుపులో ఇంకా ఆగమైపోతామేమో అనే రేంజ్లో ఉండే చలి. ఎప్పుడైనా ఎవరైనా దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు గుట్ట మీదనే అక్కడే కొబ్బరికాయలు కొంటారు. కానీ అట్లా చేయకండి. మనం ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడే మధ్యలో ఎక్కడైనా షాప్స్ ఉంటాయి కదా, హోల్సేల్ షాప్స్లో, అక్కడే తీసుకోండి. అక్కడైతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్కి ఇస్తాడు. అక్కడైతే sixty sixty rupees fifty rupees ఉంటుంది ఒక్క కొబ్బరికాయ. ఇంకా అందుకే మేము మధ్యలోనే తీసుకున్నాం. ఒక్క కొబ్బరికాయ మాకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది.
कौन सी अंगड़ी को अब दी हजार थोड़ा सा दी हजार अढ़ाई सौ रुपया भेंडी।
हा एवढी एवढी लकडी
आम्ही आडी लारी छ, आम्ही आडी लार छ, लार छ आम्ही का
चार एवढी एवढी एवढी
మమ్మీ నువ్వే నడుపుతున్నావా?
एवढी घालतो सेलू घालतो एवढी.
నువ్వే నడుపుతున్నావా? ఇంకా మేము ఫైనల్గా అయితే వేములవాడకైతే రీచ్ రీచ్ అయిపోయినాం. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ. మనం కమాన్ నుంచి ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్లోనే మనకు పార్కింగ్ ఉంటుంది. ఇప్పుడు మన గుడి కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి లోపలికైతే అలో చేయట్లేరు. గుడి లోపలికి పార్కింగ్ ప్లేస్ అయితే ఇక్కడ పెట్టారు పైన.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళగానే అక్కడ మనం పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మాకంటే ముందు చాలా మంది వచ్చి ఎన్ని వెహికల్స్ పార్కింగ్, మొత్తం జాతర లెక్క ఉన్నది. చాలా మంది మొక్కులు తీర్చుకొని కూడా రిటర్న్ కూడా అవుతున్నారు. ఇంకా మేము ఇంకా మేము అందరం కలిసి వెహికల్ ఒక దగ్గర అయితే పార్కింగ్ చేసి అందరం కలిసి ఇంకా దర్శనానికి అయితే బయలుదేరినాం. నేను, మా మామయ్య, మా అత్తమ్మ, మా అమ్మమ్మ. ఇంకా మధ్యలో పూలు చూసినాం. పూలు బేరమాడి పదిహేను రూపాయలకి మూర తీసేసుకున్నాం. ఇంకా నేను, మా అత్తమ్మ, మా పాపను పెట్టుకోమంటే నాకు వద్దు అన్నది. వదిలేసి మేము ఇద్దరం పెట్టుకొని వెళ్తున్నాం. ఇది లోపలికి. ఇక్కడ కోడెను కట్టే దారి అని ఉంది కదా, కోడె అంటే ఆవుని మనం గుడి చుట్టూ తిప్పి అక్కడ కోడె కట్టేయడానికి ఒక ప్లేస్ ఉంటుంది. అక్కడికి మనం వెళ్ళి దాన్ని కట్టేయాలి. దానికి మనం కోలంగా తీసుకుని ఆవును తీసుకోవడానికి టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది. ఇంకా దారి అయితే త్రీ ఫోర్ లైన్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి అట్లా, అక్కడ నుంచి ఇట్లా. మా మామయ్య కొంచెం దూరం నడిచిన తర్వాత ఇంకా కాదు అని చెప్పేసి అక్కడ నుంచి ఎక్కేసిండు. ఇంకా మా మామయ్య పక్కన దారికి ఎక్కేస్తే మేము అందరం ఇంకా నడుచుకుంటా మెల్లగా వెళ్ళాం. మేము ఎలా అయినా దుంకలేం కదా, అందుకోసం. మనం వెళ్ళే దారిలోనే మధ్యలోనే టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ లోపలికి వెళ్ళి మనం టికెట్ తీసుకోవాలి. అక్కడ నుంచి వెళ్ళి మనకు వే వేరు ఉంటుంది, నార్మల్ వాళ్ళకి ఇంకా వేరు ఉంటుంది. అంటే కొంతమంది కొల్లంగని కడతారు, కట్టని వాళ్ళు ఉంటారు. వాటికి టూ లైన్స్ ఉంటాయి. మేము ఇది కట్టే లైన్, వాళ్ళేమో కట్టని వాళ్ళు ఉంటారు. ఇదంతా మేము కొల్లంగ కట్టడానికి ఇక్కడ వస్తున్నాం. వాళ్ళేమో ఏం కట్టకుండా నార్మల్గా దేవుని దర్శనానికి లైన్ అట్ లైన్ వేరు ఉన్నది అనమాట. ఇంకా ఆ మధ్యలో రోల్లో కూడా ఇంకా వేరే వాళ్ళు వెళ్ళాలి అక్కడ కొలంగని తీసుకోవాలంటే అక్కడ మధ్యలో వాళ్ళకు కూడా టికెట్ సెక్షన్ వేరే సెక్షన్ ఉన్నది. ఇక్కడ మా హస్బెండ్ చేయి ఎందుకు అడ్డం పెడుతున్నాడు అంటే మా పాప అక్కడ ఫ్రూట్స్ కట్ చేస్తున్నారు, అది కావాలి ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి ఏడుస్తుంది. అందుకోసం తెలియకుండా చేయి అడ్డం పెడుతున్నా, అయినా కానీ చూసేసింది అది. ఇంకా మేము ఫైనల్గా దేవుని లోపలికి వెళ్ళే ఆలయం లోపలికి వెళ్ళే దారి దగ్గరికి అయితే వచ్చినాం. లోపల కొల్లంగని తీసుకొని దాన్ని పట్టుకొని ప్రదక్షిణలు చేసి అస్సలు రావట్లేదు. నన్ను పట్టుకుందామంటే భయం వేసింది చాలా. మా ఇంటికాడ కూడా ఆవులు ఉన్నాయి కానీ అలా దాన్ని పట్టేసుకుంటాం కానీ ఈ ఆవులను పట్టుకోవాలంటే చాలా కష్టం. ఫైనల్గా అయితే ఇంకా నేను కూడా పట్టుకున్నా. ఇంకా నేనైతే అంత దూరం పట్టుకోలే కానీ అవి చాలా మందిలో కొంచెం చిరాకు చిరాకుగా ఉంటాయి, ఏవి ఎలా దుంకుతాయో కూడా తెలియదు ఆవులు. ఇంకా లాస్ట్ ఫైనల్గా మా హస్బెండ్ తీసుకెళ్ళి కొలంగానే అక్కడ కట్టేసిండు. నేను శివుని అయితే మంచిగా కోరుకున్నా, మళ్ళీ వచ్చేసారి సంవత్సరానికి మంచి కోరిక కోరుకున్నా. ఆ కోరిక నెరవేరితే ఖచ్చితంగా నా వంతు నా చేతులతోనే కొల్లంగని తీసుకొచ్చి నేను కడతాను శివయ్య అని మొక్కుకున్నా. ఆ మొక్కు నెరవేరుస్తాడు శివయ్య అని నేను అనుకుంటున్నా. కొల్లంగని కట్టిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఆలయం లోపలికంటే శివుడి దగ్గరికి వెళ్ళడానికి వేరే దారి ఉంటుంది. ఇక్కడ నుంచి పైకి వెక్కి అక్కడ నుంచి చూస్తుంటే మొత్తం కొల్లంగని ఎక్కడైతే కడుతున్నారో ఆ ప్లేస్ అంతా కనిపిస్తుంది మనకి. ఎంత అంటే ఆ గుడి లోపలికి వెళ్తుంటే పీస్ఫుల్గా అనిపిస్తుంది. అంత జనాలు ఉన్నా కానీ కిరికిరి కిరికిరి ఉండకుండా పీస్ఫుల్గా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ ఓం సౌండ్ అయితే ఎండ్ మన శివుని చూసే వరకు ఆ ఓం సౌండ్ మన చెవులలోనే మోగుతూ ఉంటుంది. ఇంకా ఫైనల్గా మేమైతే శ్రీ భీమేశ్వర ఆలయం లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాం. బయట గుడి దగ్గర ఈ దేవుడు ఎవరో ఉన్నారు, బట్ నాకైతే నేమ్స్ తెలియదు దేవుళ్ళవి. ఎవరైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా మా అత్తమ్మ దారుణం చేసుకుంది అంటారు కదా, అయితే మా అత్తమ్మ దారుణం చేయించుకుంది.
అయితే మాకు కొన్ని కొన్ని బియ్యం ఇస్తుంది, అక్కడక్కడ ఉంటాయి వేయాలి దేవుని దగ్గర అనేసి. ఇంకా అక్కడ కొంచెం అక్కడ దేవుని కూడా కొంచెం వేసాము. సీసీ కెమెరా ఉంది, మొబైల్స్ not allowed అని బోర్డు ఉంది. బట్ అయినా కానీ నేను కొంచెం వరకు అయితే వీడియో తీశాను. మనం ఎప్పుడు కానీ గుళ్ళోకి వెళ్ళంగానే కళ్ళు మూసుకొని దేవుని కోరుకుంటాం, కానీ ఎక్కడికైనా సరే దేవాలయంలోకి వెళ్ళినప్పుడు కళ్ళు తెరిచే దేవుని ప్రార్థించుకోవాలంట. నేను అక్కడ నుంచి కళ్ళు మూసుకొని దేవుని మొక్కుకుంటుంటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, అమ్మ ఏంటమ్మ ఇంత దూరం వచ్చి కళ్ళు మూసుకుంటున్నావు, దేవుని చూడు అని చెప్పేసి కళ్ళు తెరువు అని చెప్పారు నాకు.
చిల్లర లేవంటే లేవమ్మా.
ఇంకా బయటికి వచ్చి మేము దీపం ముట్టించినాం.
అరే అరే ఐదు వందలు చిల్లర అమ్మా అంటే ఇది ఛీ, నువ్వు మొత్తం కొట్టిండు.
ఇక్కడ అందరం మొక్కేసి కొబ్బరికాయలు అయితే కొట్టేసి ఇంకా మా కార్లో మేము కూర్చున్నాం. ఇక్కడికి వచ్చినాక ఒక సీన్ జరిగింది చూడండి.
కిర్ర మనవాళ్ళు గజ్జల మనవాళ్ళు చాలా నీ గజ్జల మనవాళ్ళకి ఎన్నో కొనిచ్చావు. నా అందుకే నేను పది తింటా.
ఆ, ఇంకా పెద్ద బిల్డింగ్ కట్టుకోపో.
ఏ పెద్ద
ఆ.
పొమ్మని చెప్పు మమ్మీ, లేవు అమ్మ అని చెప్పు చెప్పు.
ओ बाड़ी क्वारिन वीस रुपया लोटो बोला
ఇక ఈమెకేం కొనీలే పైసలు లేక మేము ఏడుస్తుంది ఈ చిన్న పాల పాప చిన్న పాప.
वो दस को।
అక్కడ మేము ఆమెకి పైసలు ఇవ్వలేదని కాదు, ఫైవ్ రూపీస్ ఇచ్చాం. బట్ కాకపోతే ఫైవ్ రూపీస్ వద్దంట, ఆమెకి ట్వంటీ రూపీస్ కావాలి, నాకు ఇరవై రూపాయలే కావాలి అనేసి అడుగుతున్నది. అందుకే మేము ఫుల్ నవ్వుకున్నాం. ఇంకా తర్వాత దేవుని దర్శనం అయిపోయినాక ఖచ్చితంగా బంతి పోషమ్మకి బోనం ఖచ్చితంగా అర్పించాలి.
తోలా.
ఇంకా మేము అందరం ఇక్కడ చిన్న కట్టెలపై పెట్టేసి కుండలో బోనం అయితే వండినాం. ఇంకా బోనం అయితే మా అత్త.